పొరుగుదేశం తన దుష్ట బుద్ధిని మరోసారి బయటపెట్టుకుంటోంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత సైన్యం ధ్వంసం చేసిన ఉగ్రవాదుల స్థావరాలను తిరిగి ప్రారంభిస్తోంది పాకిస్తాన్. తాజాగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ఆత్మాహుతి దాడికి భారత్ను నిందించారు ఆ దేశ ఆర్మీ చీఫ్ మునీర్. ఈ ఆరోపణలు నిరాధారం, బాధ్యత రాహిత్యం అంటూ ఖండించింది భారత విదేశాంగ శాఖ. మరోవైపు పాకిస్తాన్ను కట్టడి చేసేందుకు భారత్ తీసుకుంటున్న చర్యలు ఫలితాలనిస్తున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్కు వెళ్లే సరుకు రవాణా నౌకలను భారత ఓడరేవులకు అనుమతించకపోవడంతో అక్కడ ఇబ్బందులు మొదలయ్యాయి.
భారత్ చేతిలో చావు దెబ్బతిన్న పాకిస్తాన్ వంకర బుద్ధి మారలేదు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఇటీవల ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులకు దిగటం తెలిసిందే. ఉగ్రవాద గ్రూపులకు చెందిన పలు కీలక స్థావరాలను భారత సైన్యం నేలమట్టం చేసింది. సుమారు వంద మందికి పైగా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడం ఒకటైతే, ఉగ్ర స్థావరాలు ఉన్న చోటల్లా భారత్ చేసిన దాడులకు పాకిస్తాన్ ఊపిరి తీసుకోలేకపోయింది. అలాగే పాక్ ఆర్మీ క్యాంపుల్ని కూడా భారత్ టార్గెట్ చేసి పై చేయి సాధించింది. మళ్లీ భారత్పై పాకిస్తాన్ దుస్సాహసానికి ఒడిగడితే ఆపరేషన్ సింధూర్ ఆన్లోనే ఉంటుందని ప్రధాని మోడీ హెచ్చరికల నేపథ్యంలో వారు కాల్పుల విరమణకు వచ్చారు. అయితే ఇప్పుడు మినీ ఉగ్రవాద శిక్షణా కేంద్రాలను నిర్మించాలని పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ సూచించినట్టు తెలిసింది. సైనికులతో భద్రత ఏర్పాటు చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. పాక్లోని తొమ్మిది ఉగ్రస్థావరాలే లక్ష్యంగా భారత సైన్యం చేపట్టిన దాడుల్లో లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ తదితర ఉగ్రవాద సంస్థల శిబిరాలు నేలమట్టమయ్యాయి. వీటిలో మర్కజ్ తోయిబా మదర్సా అత్యంత కీలకమైంది. దీనిని లష్కరే తోయిబా ప్రధాన కార్యాలయంగా వాడుతుంటారు. ఇక బవహల్పూర్లోని ఉస్మాన్ ఓ అలీ క్యాంప్ జైషే ఉగ్రవాద సంస్థకు అత్యంత కీలకమైంది. భారత వైమానిక దాడుల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఐసీ ఎయిట్ ఫోర్టీన్ విమాన హైజాక్లో కీలక పాత్ర పోషించిన జైషే ఉగ్రవాది అబ్దుల్ రవూఫ్ అజహార్ సహా నూట డెబ్బై మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. పలు కీలక స్థావరాలను భారత సైన్యం నేలమట్టం చేసింది. అయినా తీరు మార్చుకోని దాయాది దేశం ఉగ్రస్థావరాలను మళ్లీ పునరుద్ధరిస్తున్నట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి. పాక్ సర్కార్, సైన్యం, నిఘా సంస్థ ఐఎస్ఐ సహకారంతో ఈ నిర్మాణాలు సాగుతున్నాయి. భారత నిఘా దాడుల నుంచి తప్పించుకునేందుకు దట్టమైన అడవుల్లో వాటిని నిర్మిస్తున్నట్టు తెలుస్తోంది. ఉగ్రవాద శిబిరాల్లోని మౌలిక సదుపాయాలను పునర్నిర్మించడానికి ఆ దేశ ప్రభుత్వం, దాని నిఘా సంస్థ ఐఎస్ఐ పెద్ద మొత్తంలో నిధులు సేకరిస్తూ ఉగ్ర సంస్థలకు సహకరిస్తున్నట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి. ఇతర దేశాలు సైనిక, వైమానిక దాడులకు పాల్పడితే సులభంగా తప్పించుకునే విధంగా నియంత్రణ రేఖ సమీపంలోని దట్టమైన అడవుల్లో ఉగ్రవాద శిబిరాలను నిర్మిస్తున్నట్టు తెలిపాయి. లుని, పుట్వాల్, తైపు పోస్ట్, జమీలా పోస్ట్, ఉమ్రాన్వాలి, చాప్రార్, ఫార్వర్డ్ కహుటా, చోటాచక్, జంగ్లోరా వంటి ప్రాంతాల్లో వీటి నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ శిబిరాల్లో థర్మల్ ఇమేజర్లు, ఫోలేజ్ పెనిట్రేటింగ్ రాడార్, ఉపగ్రహ నిఘాను ఎదుర్కొనేలా రూపొందించిన అధునాతన సాంకేతిక పరికరాలు అమరుస్తున్నట్లు సమాచారం. భారత రాడార్లు, ఉపగ్రహాల నుంచి తప్పించుకునేందుకు అత్యాధునిక సాంకేతికత వినియోగిస్తున్నట్టు తెలుస్తోంది. పాకిస్తాన్తో పాటు కశ్మీర్లో మళ్లీ రిక్రూట్మెంట్ ప్రారంభించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. తాజాగా పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో వజీరిస్తాన్లో జరిగిన ఆత్మాహుతి దాడిలో పదమూడు మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడిలో పౌరులు, ప్రభుత్వ అధికారులు సహా ఇరవై నాలుగు మందికి తీవ్ర గాయాలయ్యాయి. పేలుడు పదార్థాలున్న వాహనంతో ఉగ్రవాది శనివారం ఉదయం సైనిక కాన్వాయ్పైకి దూసుకువెళ్లాడు. పాకిస్తాన్లోని తాలిబాన్ హఫీజ్ గుల్ బహదూర్ గ్రూప్నకు చెందిన ఉసూద్ అల్ హర్జ్ ఈ పేలుడుకు బాధ్యత వహిస్తున్నట్లు ప్రకటించింది. అయితే పాకిస్తాన్ ఈ దుర్ఘటనను భారత్ పైకి నెట్టేసింది. ఆ దేశ సైనికుల మరణానికి భారత్ కారణమని ప్రచారం చేస్తోంది. భారత్ అకారణంగా రెండుసార్లు దాడికి పాల్పడిందని పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ నోరు పారేసుకున్నారు. న్యూఢిల్లీ ప్రాంతీయ ఉద్రిక్తతలను రెచ్చగొడుతోందన్నారు. మరోసారి తమపై దాడికి పాల్పడితే నిర్ణయాత్మకంగా ప్రతిస్పందిస్తామని హెచ్చరించారు. పాకిస్తాన్ దుష్ప్రచారాన్ని భారత్ ఖండించింది. పొరుగుదేశం చేస్తున్న ప్రచారం ఆమోదయోగ్యం కాదంటూ విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైష్వాల్ ఎక్స్ వేదికగా హెచ్చరికలు జారీ చేశారు. అవన్నీ తప్పుడు ఆరోపణలని స్పష్టం చేసింది. మరోవైపు పాకిస్తాన్కు బుద్ధి చెప్పేందుకు భారత్ చేస్తున్న ప్రయత్నాలు ప్రభావం చూపిస్తున్నాయి. పాకిస్తాన్కు సరుకులు తీసుకువెళ్తున్న నౌకలు భారత్ ఓడరేవుల్లోకి రావటం నిషేధం విధించాయి. దీంతో భారీ నౌకలు పాకిస్తాన్ రేవులకు వెళ్లటానికి ఇష్టపడటం లేదు. ఫలితంగా ఆ దేశానికి దిగుమతులు, ఎగుమతుల్లో కనీసం ముప్పై నుంచి యాభై రోజుల వరకు జాప్యం చోటు చేసుకుంటోంది. ఫలితంగా లాజిస్టిక్స్ ధరలు కూడా గణనీయంగా పెరిగినట్లు చాలామంది ఎగుమతిదారులు చెప్తున్నారు. కేవలం బీమా ఖర్చులు పెరిగితే అంత ప్రభావం ఉండేది కాదని, కానీ షిప్పింగ్ ధరలు కూడా పెరగటం ఇబ్బంది పెడుతోందని పాక్ వ్యాపారులు వాపోతున్నారు. పాక్లోని పరిశ్రమలు ముడి పదార్థాల దిగుమతి కష్టాలు మరింత పెరిగాయి. మరోవైపు భారత ప్రభుత్వం పాక్ వస్తువులు దేశంలోకి రాకుండా పలు ఆపరేషన్లు చేపట్టింది. యూఏఈ వంటి దేశాల నుంచి భారత్లోకి వచ్చే పాక్ సరుకులను కట్టడి చేసింది. ఇటీవల సింధు జలాల ఒప్పందంపై ఏర్పాటైన మధ్యవర్తిత్వ న్యాయస్థానం ఇచ్చిన అనుబంధ తీర్పును భారత్ ఒక ప్రకటనలో తిరస్కరించింది. స్వయంగా ఏర్పాటైన ఈ ప్యానెల్ చట్టవిరుద్ధమని, ఇది ఒప్పందాన్ని ఉల్లంఘించటమేనని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయటాన్ని సవాల్ చేస్తూ పాక్ నెదర్లాండ్స్లోని హేగ్లో గల మధ్యవర్తిత్వ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. దీనిపై వెలువడిన తీరుపై భారత్ మండిపడింది. కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఉనికిని భారతదేశం ఎప్పుడూ గుర్తించలేదని, ఈ కోర్టు తీసుకునే చర్యలు, అది తీసుకునే నిర్ణయం చట్టవిరుద్ధమని, అది చెల్లదని భారత విదేశాంగ శాఖ తేల్చి చెప్పేసింది. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ అంతర్జాతీయ చట్టం ప్రకారం తన హక్కులను వినియోగించుకుంటూ పాక్ సరిహద్దు ఉగ్రవాదానికి మద్దతును విరమించుకునే వరకు సింధు జలాల ఒప్పందాన్ని నిలుపుదల చేస్తున్నట్లు స్పష్టం చేసింది. భారతదేశం మున్ముందు ఈ ఒప్పందం ప్రకారం తన బాధ్యతలను నిర్వర్తించాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పింది.